ఉందును. నీవు జలములలో గుంట దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును. ఏమండి? దేవుని పరిశుద్ధమైన ఆ నామం యొక్క గొప్పతనం, మనం ఏ విధముగా ప్రయాణం చేసిన అగ్నిలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిలో వేయబడ్డారు. వారి గురించి మనం చాలాసార్లు విన్నాము, కానీ ఏ చిన్న హాని కూడా వారికి సంభవించలేదు. ఏమండి? అలాగే తిమోతి గారికి పౌలు గారు లేఖను రాస్తూ నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా మంచి మాటలను వివరిస్తున్నాడు. అది కూడా చూద్దాం మనం. తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం, అధ్యాయం పన్నెండవ వచనం, మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం.
యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము.
ఉమ్. నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసములోను పవిత్రతలోను
గాని మాటలోను ప్రవర్తనలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
ఉమ్, విశ్వాసులకు మాదిరిగా ఉంది. యెషయా నలభై మూడు రెండులో నీవు జలములో పడిన దాటినప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మా నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను. అది ఆ పూర్తిగా చదవాలి. ఒక్కొక్క పాయింట్ చదివి మనం వదిలేయటం కాదు, ఆ వచనం అంతా కూడా చదివితే మనకు అర్థమైంది. పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్యము మనకి సెలవిస్తూ ఉంది. నీవు జలములలో పడి వెళ్ళినప్పుడు, జలములు దాటినప్పుడు, చూడండి ఎన్ని విషయాలు. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైందును. దేవుని వాక్యము సెలవిస్తుంది, ఆయన తోడై ఉంటున్నాడు అని. ఏం? జలముల గురించి మాట్లాడాడు. తర్వాత నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. జలాల గురించి, నదుల గురించి మాట్లాడుతున్నాడు. మూడవదిగా నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలో నిన్ను కాల్చవు. జ్వాలలు నిన్ను కాల్చవు. ఎందుకు? ఎప్పుడు జ్వాలలో మనల్ని కాల్చకుండా ఉండాలంటే, అగ్ని మనకు హాని జరిగించకుండా ఉండాలంటే, నదులలో ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ క్షేమంగా ఉండాలంటే ఏమండి? జలములలో మనం క్షేమంగా ఉండాలంటే తిమోతి గారికి పౌలు గారు ఏమని చెప్తున్నాడు? విశ్వాసులకు, విశ్వాసములో విశ్వాసులకు నీవు మాదిరిగా ఉండాలి.
ఉండాలి. మాటలలో
విశ్వాసములో విశ్వాసులకు ఎలాగుండాలంట?
మాదిరిగా ఉండాలి.
మాదిరిగా. నువ్వు విశ్వాసములో ఉన్నావు. విశ్వాసులు ఎవరు మరి? విశ్వాసములో మనం ఉన్నాం. విశ్వాసులు ఎవరు? మన చుట్టూ ఉన్న సభ్యులే, ఫ్యామిలీ సభ్యులు గాను మన చుట్టూ ఉన్నవారే మన కుటుంబ సభ్యులు, చుట్టూ ఉన్నవారే విశ్వాసం. కాబట్టి మన చుట్టూ ఉన్నవారు నీ విశ్వాసాన్ని చూసి వారు సంతోషించినట్లు, క్రీస్తు మార్గంలోనికి వచ్చినట్లు మనము సిద్ధపడాలి. ప్రసంగి గ్రంథంలో కూడా మనం మూడో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యము యొక్క వివరణ చాలా చక్కగా పదకొండవ వచనం, మూడో అధ్యాయము పదకొండవ వచనం. మూడో అధ్యాయం పదకొండు.
దేని కాలమునందు అది చక్కగా నడుచునట్లు సమస్తమును
ఆ దేని కాలమందు
అది చక్కగా నడుచునట్లు.
అండి తీసారు అందరు ఆ పుస్తకాన్ని? ఒక్క నిమిషం.
పేజీ నంబర్ ఐదు వందల యాభై ఏడు.
నా
ఐదు వందల యాభై ఐదు వందల యాభై
మూడో అధ్యాయము పదకొండు వచ్చిన అండి. ఎమ్మటెమ్మటే ఇచ్చాడు, వెంట వెంటనే ఒక్కొక్క మాటకి రెండు రెండు మాటలకే.
యాభై
పదకొండు వచ్చిన చదవండి. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
అది చక్కగా నడు సమస్తమును ఆయన నియమించి ఆయన శాశ్వత కాల
ఆయన శాశ్వత కాల జ్ఞానము నరుల హృదయంలో ఆ ఉండును గాని.
జ్ఞానము నరుల హృదయములో ఉండును గాని దేవుడు.
చాలు. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. దేవుడు నియమించి ఉన్నాడు. ఆయన తెలుసు యొక్క క్రమం తెలుసు కనుకనే ప్రియమైన వాళ్ళారా, మనల్ని కూడా ఎలాంటి ఎంత క్రమశిక్షణగా చేశాడు అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేని కాలమందు అది ఎంత చక్కగా పనిచేస్తూ ఉంది. కనుక మనము కాలాల విభజన చూస్తూ ఉన్నాం. వేసవి కాలం, వర్షాకాలం, ఈ కాలం ఏమంటారు? వర్షాకాలం. శీతాకాలం ఎప్పుడు? నవంబర్ నెల నుంచి ప్రారంభం. ఏమండి? కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఇవన్నీ కూడా దేవుడు వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం, ఏమండి? పంటల కాలము, చలికాలం, ఇవన్నీ కూడా దేవుడు క్రమంగా ఎప్పుడు ఎలాగ జరిగించాలో జరిగిస్తాడు. కనుక దయచేసి మనం అందరము కూడా దేవుని యొక్క అడుగుజాడలందు ఆయన ఇచ్చినటువంటి మార్గములందు ఆయన చూపిన నమ్మకంగా ఒకసారి మీరు పరిశీలించినట్లయితే మీకు ఎన్నోసార్లు చెప్పబడిన మాట, దెయ్యం మనం అనుకుంటాం ఇతరులు ఎవరో మనల్ని చూసి ఓర్చుకోలేకపోతున్నారు అనుకుంటాం. సహజంగా సమాజంలో ఈ మధ్య అలాంటివి ఉన్నాయో లేవో నేను ఎరగను, కానీ చాలా చోట్ల పోట్లాడుకునేటప్పుడు వినబడే మాటలు ఇవే. అక్కడక్కడ గొడవలు జరిగేటప్పుడు మనం సైడ్ గుండా వెళ్తున్నా లేదా అక్కడ నిలబడి కాసేపు ఏదన్నా ఏం జరుగుతుందని ఆలోచించినా వాళ్ళు మాట్లాడుకునే పదాలు ఏంటంటే, నీవు మమ్మల్ని చూసి ఓర్చుకోలేకపోతున్నావు, నువ్వు మేము ఎదుగుతుంటే కుళ్ళుకుంటున్నావు అనే పదాలు మనం ఎక్కువ వింటాం. నీ ఇరుగు పొరుగు వాళ్ళు నిన్ను చూసి కుళ్ళుకుంటున్నారో లేదో నేను ఎరగను, నీకు కూడా తెలుసో లేదో, కానీ నిన్ను చూసి తట్టుకోలేనోడు కుళ్ళుపోతోడు ఒకడు ఉన్నాడు. నిన్ను నన్ను చూసి తట్టుకోలేనోడు కుళ్ళుపోతోడు, అబద్ధికుడు, నాశనమునకు వాడు కారకుడు అన్నమాట. వాడి పేరే సాతానని దేవుడు రాయించాడు. నశింపు చేసేవాడు. సుఖ సౌఖ్యాల మధ్య దేవుడు తన పిల్లలను ఉంచాలని ఆశపడుతుంటే వాడు అసలు ఓర్చుకోడండి. సాతానుడు ఏ విధంగా పతనమైపోబోతున్నాడో, కాలిపోబోతున్నాడో, తన అర్హతను పరలోకము నుండి ఏ విధంగా కోల్పోయాడో, అలాగే మనల్ని కూడా ఆయన స్థానము నుండి, దేవుని నుండి, దేవుని యొక్క సుఖ సౌఖ్యాల ఇచ్చేటువంటి స్థితి నుండి మనల్ని నెట్టివేయాలని, కొట్టివేయాలని వాడు ఓర్చుకోలేని దుర్మార్గుడై ఉన్నాడు. నిన్ను నష్టాల్లో కష్టాల్లో నెట్టేయటానికి వాడు రెడీగా ఉన్నాడు. ఇప్పటికే పడిపోయి ఉన్నావు, వాడి ఊబిలో ఇప్పటికే చిక్కుకుపోయావు.
నువ్వు అనుకుంటున్నావు ఇరుగు పొరుగు వాళ్ళు కాదు, ఇరుగు పొరుగు వాళ్ళు ఏదో ఒకరోజు నీ క్షేమాన్ని కోరేవాడే అంట. ఏదో ఒక మంచి కోరున్నప్పుడు ఏదో ఒక టైంలో నీకు కాస్త అందించేవాళ్ళు. కానీ నీకు ఏ మంచి చేయని దుర్మార్గుడు, నువ్వు నా నువ్వు నువ్వు నష్టపోవాలని, నువ్వు నశించిపోవాలని కోరుకునే దుర్మార్గుడు సాతానుడు, దెయ్యం. కాబట్టి యోబు గారిని ఎంత చిత్రహింసలు పెట్టింది, యోబు గారిని ఎంత నలిపివేసింది, యోబు గారిని ఎంత ఎంత దుర్మార్గపు కన్ను అనుకుంటున్నావు దెయ్యాన్ని. అది వాడి కన్నుకు చిక్కకుండా ఉండాలి అంటే నువ్వు విశ్వాసములో మాదిరిగా ఉన్నప్పుడే, యేసుకు నీవు మాదిరిగా ఉన్నప్పుడే వాడికి చిక్కకుండా ఉంటావు. వాడేసే అగ్ని బాణాలను దేవుని వాక్యం ఆర్పేస్తుంది. కాబట్టి ఆయనకు ఆయనకు అనుసంధానంగా ఉండు. వాడు ఎప్పుడు దెబ్బ కొడతాడో, ఏ క్షణమున నేను దెబ్బ కొడతాడో, వాడు అనేక రకాలుగా దెబ్బలు కొడతాడు. ఆ దెబ్బలకు విలవిల్లాడిపోవాల్సిందే, అలా కొడతాడు. మహానుభావుడు యోబు భక్తుడు, మహానుభావుడు, ప్రార్థన వీరుడు కనుక అట్లా ఉన్నాడు. కాబట్టి దయచేసి ఆలోచించి ప్రియమైన వారలారా, ఎప్పుడు సమస్తమును జరిగిస్తున్న దేవుడు నీ విషయంలో సమస్తమును మేలే చేస్తాడు. నిన్ను దెబ్బ కొట్టువాడు సాతాను, నీ బలహీనతను బట్టి దెబ్బ కొడతాడు. కనుక దేవుడు నాకేం చేయలేదు, ఇది నేను అనుకున్నా జరగలేదు తప్పు ఎప్పుడు అనుకోవద్దు. అలా దెబ్బ కొట్టిన వాడిని గుర్తుపెట్టుకోండి, వాడిని తిరిగి ప్రార్థనతో దెబ్బ కొట్టడానికి అక్కడి నుంచి లేండి, తిరగబడండి. యోబు గారు తిరగబడినట్టు తిరగబడి దెబ్బ కొట్టండి. దయ్యాన్ని దెబ్బ కొట్టాలి. కానీ దేవుడు నాకేం చేయలేదు అనే పదాన్ని విశ్వాసం కోల్పోయి ఆ పదాలు వాడటం వల్ల ఇంకా నీకు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటుంది, దెబ్బ తప్పించుకోదు. ఇవే మనము మిస్ అవుతున్నటువంటి పలుమార్లు కూడా మీకు అందిస్తున్న సందేశములు ఇవి. దయచేసి అందరూ కూడా ఆలోచించి మనమంతా బలపడి నేర్చుకొని దేవునికి ఇష్టంగా ఉండాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏమండి? ఒకసారి మొదటి మా మాటను చూడండి ఒకసారి దేవుని వాక్యము. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం రెండవ వచనంలో ఏమని సెలవిస్తున్నాడు ఆయన? విశ్వాసమందు బలముగా ఉంటే, దేవునితో నీవు కలిసి ఉంటే, క్రీస్తుతో కలిసి ఉంటే, పరిశుద్ధాత్మ వారితో కలిసి ఉంటే ఏమంటున్నాడు? నీవు జలములలో గుంట వెళ్ళినా కూడా నువ్వు భయపడాల్సిన అవసరం, నేను తోడుగా ఉన్నానన్నాడు. మాట ఇచ్చాడు ఆయన, తప్పేవాడు. నీవు నదిలో గుంట వెళ్ళినా నీకు భయమేమి లేదు. నువ్వు అగ్నిలో వెళ్ళినా అగ్ని జ్వాలలు నిన్ను కాల్చవు. ఎంత బలమైన మాట అండి. యెషయా గారి ద్వారా దేవుడు ఎంత బలమైన మాటను చెప్పాడు.
రెండవ మాటను చూడండి, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనం, విశ్వాసములో విశ్వాసులకు ఎలాగ ఉండాలంట? మాదిరిగా ఉండవలెను. మాదిరిగా ఉండవలెను. అప్పుడు మనము జ్వాలలు మనల్ని ఏం చేయవు, అగ్ని మనల్ని ఏం చేయదు, నది ఏం చేయదు, జలాలు మనల్ని ఏమి చేయవు. ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయం పదకొండవ వచనంలో దేవుని వాక్యము సొలొమోను గారు రాస్తున్నాడు, దేని కాలమందు అది దేవుడు చక్కగా జరిపిస్తున్నాడు. ఇన్ని జరిపిస్తున్న దేవుడు నీ విషయంలోనే నా విషయంలోనే ఆయనకు ఒక చిన్న నష్టం కలిగించి ఆనందపడతాడా? అలాంటి వాడా నీ నీ తండ్రి? అలాంటి వాడా మన తండ్రి? అలాంటి వాడా మన ప్రభు? అలాంటి వాడా పరిశుద్ధాత్మ? లేదు ప్రియులారా, సమస్తమును నీకు చుట్టూ చక్రంగా జరిపిస్తున్నటువంటి ఆయన ఎంత ప్రేమ కలిగి. కాబట్టి మనల్ని దెబ్బ కొడుతున్న, మనల్ని కృంగదీస్తున్న, మనల్ని ఇబ్బంది పెడుతున్న వారవలేని దుర్మార్గుడు సాతాను. వాడు పలు విధముల చేత నిన్ను దెబ్బ కొడతాడు. కాబట్టి అందరూ కూడా తిరిగి మనము, లాయర్ గారు అనేక విషయాలు చెప్పారు. ఆయన చెప్పిన ప్రతిదీ కూడా మీరు, ఆ, నాకు ఆశ్చర్యం వేసింది ఆ మాటలు. నిజం ప్రియమైన వారు, ఆ మాటలన్నీ కూడా మీరు మనసులో పెట్టుకోండి. దేవునికి నమ్మకంగా జీవించాలి. ఈ మాటలను మీరు మనసులో పెట్టుకోండి. దేవునికి నమ్మకంగా మనకి మనకొక మనము ఎదుగుతుంటే మనల్ని చూడలేని, ఓర్చుకోలేని దయ్యం, దుర్మార్గుడు, వాడితో మనం యుద్ధం చేస్తున్నాం. పిల్లల పాడు చేస్తున్నాడు, పెద్దవాళ్ళ పాడు చేస్తున్నాడు, ఆర్థిక దెబ్బల పాడు చేస్తున్నాడు, సోమర్తనాన్ని కలిగిస్తున్నాడు, నష్టపరిచే ఆలోచనలు పుట్టిస్తున్నాడు. సాతానుడు అన్ని కొన్ని వందల రకాల దెబ్బల వాడి వలన మనిషి ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కనుక ప్రియమైన వారు, ఒకసారి సంసోన్ గారిని కూడా జ్ఞాపకం చేసుకో. ఎంత దెబ్బ కొట్టాడు దెయ్యం, ఎంత బలవంతుడు, ఎంత గొప్ప వీరుడు, ఎంత కొడతాడు, దెబ్బ కొట్టాడు. దయ్యం దెబ్బ కొడితే ఘోరంగా ఉంటుంది. కాబట్టి వాడి దెబ్బలకు తిరిగి దెబ్బ కొట్టగలిగే శక్తి ఒక పరిశుద్ధ గ్రంథంలోనే ఉంది, ఒక దేవాలయంలోనే ఉంది, దేవుని వాక్యములోనే ఉన్నది, ప్రార్థన బలములోనే ఉన్నది, వాక్యము నేర్చుకునే జ్ఞానములోనే ఉన్నది. వాటిని దెబ్బ కొట్టే బలము మరే ప్రాంతంలో లేదు, జీవ గ్రంథము ద్వారానే ఉన్నది, విశ్వాసములోనే ఉన్నది, నమ్మకములోనే ఉన్నది, ప్రార్థనలో ఉన్నది, భక్తిలో ఉన్నది, విశ్వాసములో మాదిరిగా ఉండటంలో ఉన్నది. నీ భక్తి జీవితాన్ని కనపరుచుకునే దాంట్లో ప్రియమైన వాళ్ళారా, నువ్వు బయటకు పెట్టు వెళ్ళి ఎక్కడ నువ్వు పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు. నువ్వు దేవాలయంలో ఉంటే చాలు. ఆయన పరిరక్షణ, ఆయన శక్తి, ఆయన బలము జీవవాక్యంలో ఉంది. ఏమండి? ముగించారా? ఏమండి? కాబట్టి దయచేసి అందరికీ ఈ మాటలు తెలియజేస్తూ నేను మీ గురించి ప్రార్థించాను, మీరు కూడా నా కుటుంబం కొరకు ప్రార్థించండి. సేవా పరిచర్య గురించి ప్రార్థించండి. ప్రార్థన చేసుకోండి. అలా వంచండి. అందరికీ వందనములు. Thank you.